ఇంటి స్థలాలు లేని నిరుపేదలకు గత ప్రభుత్వం జగ్గంపేటలో జగనన్న కాలనీలో రెండు వేల తొమ్మిది వందల మందికి ఇంటి స్థలాలు ఇచ్చారని, సుమారు వెయ్యి మంది గృహాలు నిర్మించుకున్నారని, ఐదు వందల గృహాలు నిర్మాణంలో ఉన్నాయని, జగనన్న కాలనీలో గోతులు, బురద రోడ్లతో ప్రయాణించలేక, త్రాగడానికి నీళ్లు లేక, కనీస వసతులు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని జగనన్న కాలనీ ప్రజలు తమ సమస్యలను పాటంశెట్టి సూర్యచంద్రకు తెలిపారు. ఈ సందర్భంగా పాటంశెట్టి సూర్యచంద్ర మాట్లాడుతూ, గత ప్రభుత్వం జగనన్న కాలనీలో స్థలాలు ఇచ్చి గృహాల నిర్మాణానికి ప్రభుత్వం సహకరించిందని, రహదారి నిర్మాణం, త్రాగునీటి సదుపాయం చేయకపోవడం వల్ల ప్రజలు అనేక అవస్థలు పడుతున్నారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తమకు సిమెంట్ రోడ్లు వస్తాయని ఎదురుచూస్తున్న ప్రజలకు నిరాశ ఎదురైందన్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి సిమెంట్ రోడ్డు నిర్మించాలని ప్రజలు కోరుతున్నారన్నారు. సిమెంట్ రోడ్ల నిర్మాణానికి సమయం పట్టేలా ఉంటే ప్రజలు రాకపోకలకు వీలుగా ఉండే విధంగా కనీసం రోడ్ల మీద క్వారీ డస్ట్ అయినా వేయించాలని కోరారు. త్రాగునీటి సదుపాయం కల్పించాలని సంబంధిత అధికారులు, పాలకులు వచ్చి జగనన్న కాలనీలో సమస్యలు పరిశీలించి తక్షణమే సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పాటంశెట్టి సూర్యచంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
నమస్తే అండి, పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం సామాజిక ఉద్యమకారుని. జగ్గంపేట నియోజకవర్గంలో అతిపెద్ద కాలనీ జగనన్న కాలనీ, మొన్న కొత్తగా నిర్మించిన కాలనీ జగ్గంపేటలో రెండు వేల తొమ్మిది వందల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి మరి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఆదర్శంగా నిర్మిస్తామని చెప్పేసి గత ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది జగనన్న కాలనీ. ఇక్కడ జగ్గంపేటకి దగ్గరలోనే ఈ కాలనీ. ఇప్పుడు కాలనీ చూడడానికి రావడం జరిగింది. ఈ ప్రజలందరూ కూడా కోరారు, ఒకసారి వచ్చి మా పరిస్థితులు చూడండి అన్న అని చెప్పేసి కోరితే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ చాలా దయనీయమైన పరిస్థితుల్లో జగనన్న కాలనీలో ప్రజలందరూ ఉన్న పరిస్థితి. సుమారు రెండు వేల తొమ్మిది వందల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. దాంట్లో వెయ్యి మంది పైన ఇల్లు నిర్మించుకున్నారు. ఇంకా ఐదు ఆరు వందల మంది నిర్మాణంలో ఉన్నాయి, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇల్లు నిర్మించుకున్న వాళ్ళు ఇక్కడ ఏ రకంగా జీవించాలో తెలియని పరిస్థితి. నడ్డానికి దారి లేదు, బైకులు కానీ వాహనాలు కానీ రావడానికి కూడా దారి లేని పరిస్థితి. ఎక్కడికక్కడే దిగబడిపోతా ఉన్నాయి. చాలా బాడీ బందగా రోడ్లంతా కూడా ఛిద్రంగా ఉన్న పరిస్థితి. మరి ఇక్కడ నిర్మించుకునే ఇల్లులకి వచ్చే సామాగ్రి అంటే మెటీరియల్ తెచ్చుకోవడానికి కూడా దారి లేక నిర్మాణాలు ఆఫ్ చేసామని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. ఇక కొత్త వాళ్ళు రావడానికి కూడా ఇక్కడ ఏమీ వసతులు లేవు, రహదారులు లేవు, మంచినీటి సదుపాయం లేదు, అక్కడికి వెళ్ళి ఏమి చేయగలం అని చెప్పేసి కొంచెం మంది ఆలోచించే పరిస్థితి. దయచేసి కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రజల పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, తక్షణం ఇక్కడ రోడ్డు ముందు వేయండి. ఎందుకంటే ఇప్పుడు సిమెంట్ రోడ్లు మీరు వేయలేకపోయినా కనీసం ప్రజలు నడ్డానికి వాహనాలు వెళ్ళడానికైనా సరే కనీసం గ్రావులు కంకర రోడ్లు అన్నా వేయడం వల్ల కొంచెం ప్రజలు రాకపోకలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొన్ని వర్షాకాలం తర్వాత సిమెంట్ రోడ్లు వేసినా ఇప్పుడు ఈ వర్షాకాలం గట్టెక్కే విధంగా ప్రజలు జీవన జీవనానికి ఇబ్బంది లేకుండా, నడ్డానికి ఇబ్బంది లేకుండా మరి వెంటనే రోడ్లు వేయాలని చెప్పేసి ప్రభుత్వానికి, గౌరవ శాసనసభ్యుల వారికి అందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము చూస్తుండగానే బండి మీద ఒక కుటుంబం పడిపోయిన పరిస్థితి, అంటే జారిపోతా ఉన్నాయి, అసలు నడ్డానికి కూడా దారి లేని పరిస్థితుల్లో జగనన్న కాలనీ ఉంది. అదే రకంగా ఇక్కడ మంచినీళ్ళ ట్యాంక్ కూడా నిర్మించి అలా వదిలేశారు అంతే, ఇంకా పూర్తిగా చేయని పరిస్థితి. ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళ కనెక్షన్ ఇస్తామని చెప్పి అన్నారు. ఎక్కడ మంచినీళ్ళ సమస్య కూడా ఎక్కువగానే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే కొత్తగా ఇల్లులు కట్టుకునే వాళ్ళు కూడా నీళ్ళు అవసరం ఉంటుంది. అదే రకంగా తాగడానికి ప్రజలకి నిత్యావసరం మంచినీళ్ళు కూడా ఇబ్బందికరంగానే ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. కాబట్టి జగనన్న కాలనీ మీద కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన కాలనీ కదా, మనం ఎందుకు దీని మీద దృష్టి పెట్టాలి, మనకు తొందర ఏముందని అనుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ రెండు వేల తొమ్మిది వందల మంది ప్రజలు ఇక్కడ స్థలాలు ఇవ్వడం జరిగింది. సుమారు వెయ్యి మంది, అంటే వెయ్యి ఇంటూ నాలుగైదు అంటే దగ్గర నాలుగైదు వేల మంది ఇక్కడ ఉన్నారు, వెయ్యి కుటుంబాలు అంటే. కాబట్టి వీళ్ళందరూ కూడా మీకు ఓట్లు వేశారు, అందరూ కూడా మనకి ప్రజలే కాబట్టి, మనం మన వాళ్ళే కాబట్టి దయచేసి ఇది జగనన్న కాలనీ అనే పేరు మీరు ఉద్దేశంగా తీసుకోకుండా ఇక్కడ అభివృద్ధి చేయాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల వారికి నేను విజ్ఞప్తి చేస్తాను. ముందు ఒకసారి వచ్చి చూడండి అని చెప్పేసి నేను ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ చాలా ఒకసారి చూస్తే ఇంత దారుణంగా ఉందా మన నియోజకవర్గంలో పరిస్థితి అన్నట్టు ఉంది. కనీసం నడ్డానికి వీళ్ళు మట్టి రోడ్డు, గ్రావెల్ రోడ్డు, కంకర రోడ్డు అన్న వేయని మహాప్రభు అని చెప్పేసి అడుగుతున్నారు. దయచేసి అధికారులు, పాలకులు వచ్చి జగనన్న కాలనీలో ఉన్న దుస్థితిని చూసి మీరు ఇక్కడ ఏం చేయాలనేది తక్షణ సహకారం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి బాధిత ప్రజలందరి తరపున, జగనన్న కాలనీ ప్రజలందరి తరపున కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.